శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పెద్దోడు 2 రోజుల బట్టి నుంచి పాలు ఇవ్వటం లేదండి. నిన్న మార్నింగ్ పాలు తీస్తాను కదా, ఇవ్వలేదు. అయితే ఆ రోజు సాయంత్రం మళ్ళీ ట్రై చేశాను, అప్పుడు ఇవ్వలేదు. ఈరోజు మార్నింగ్ కూడా ట్రై చేశానండి, ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ట్రై చేస్తున్నాను. 2 రోజుల బట్టి నుంచి పాలు ఇవ్వటం లేదన్నమాట. పెద్దోడు ఇప్పటికి ఈని 8 మాసాలు అవుతుందండి. 3 మాసాలకే ఒంటిపోటులో పడిపోయాడు. అది సంవత్సరంన్నర పాలిచ్చి మంచి గేదె అన్నమాట. అయితే మేపిన వ్యక్తి సరిగా మేపకపోవటం వల్ల, తర్వాత బలహీనంగా ఉండటం వల్ల, దూడ ఎక్స్పైర్ అయిపోవడం వల్ల, ఈ 3 కారణాల వల్ల ఒంటిపోటులో పడిపోయిందండి గేదె. ఈ పాడైతే నాకు చాలా నష్టం. అయితే ఎందుకన్నా మంచిది అని 5వ నెలలో నేను పాలు కట్టించేసాను. గేదె 2 నెలల 15 రోజులు కావస్తుందండి. ఎందుకైనా మంచిది అని డాక్టర్ చేత చెక్ చేయించాము. కన్ఫామ్ అయిందని చెప్పారండి. చెప్పిన తర్వాత గేదె తనడం మొదలుపెట్టింది. ఒక 5 నెలల పాటు ఇచ్చినట్లయితే నాకు బాగుండును. ఇంక ఇస్తుందో లేదో తెలియదు. ప్రస్తుతానికి రోజైతే తన్నేసింది. గేదె 4 లీటర్ల పాలు ఇస్తుందండి ఒంటిపూటకి. అయితే పుట్టోడు వచ్చాడు కదా కొత్తగా, దాని పాలు దీని పాలు కొంచెం ఎక్కువ అవుతున్నాయి ఖాతాలకు. అందుకే నేను కేంద్రానికి పంపించాలి అని ఎదరపాలు వెనకపాలు 2 విధాలుగా తీస్తున్నానండి. గేదె వచ్చి 15 రోజులు అయ్యిందో లేదో పెద్దోడైతే తన్నేశాడు. ఒక 5 నెలల పాటు పాలు ఇచ్చినట్లయితే నేను కొంచెం సేవ్ అవుదునండి. మిగతా 5 నెలల పాటు నెలకి 3500 చొప్పున కూలికిచ్చిన సరిపోదును. ఇప్పుడు అధికంగా ఇంకొక 2 నెలలు ఎక్కువగా మేపాల్సి వస్తుంది. ఈ పెద్దోడి విషయంలో నేను చాలా నష్టపోయానండి పాలుకి.
ఆపేసి నాకు చూపించాలి.
లక్ష్మీ సిస్టర్ ఎప్పటి నుంచో పాలు పూర్తిగా తీసి వీడియో పెట్టమని కామెంట్లో చెప్తున్నారండి. నాకు వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల చేసి పెట్టలేకపోతున్నాను.
అమ్మా నేను ఒకసారి పిండుతాను వీడియో తిన.
వీడియో మరి అన్నయ్య రమ్మనాలి తీయడానికి.
మా పొట్టోడు పాలు తీస్తున్నానండి. ఈ వీడియోలో చూడండి.
ఆన్ చేసి వచ్చావా?
ఈ వీడియో పైన మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియచేయండి. ప్రతి ఒక్కరూ కూడా సోదరి భావంతో నన్ను ప్రేమగా ఆదరిస్తారని నా వీడియో పైన మీ అమూల్యమైన కామెంట్ తెలియచేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
పొల్లా చెప్పాను.
ఆడపిల్ల అమ్మకి, మగపిల్లోడు నాన్నకి సహకరిస్తారండి. ఇది చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. మా అక్కాల పిల్లలు కూడా అంతే. ఇప్పుడు మా ప్రసీదమ్మ కూడా అలాగే చేస్తుంది. నేను చేసి పనిలో పాలు తీస్తానమ్మా అని ముందుకు దూకుతుందన్నమాట.
వత్తదే.
అయితే రామయ్య అయితే ప్రస్తుతానికి ఇంకా అనలేదండి, ప్రసీదమ్మ అయితే అంది. చిన్న వయసులో నేను కూడా ఇంతేనండి. అమ్మ పాలు తీసేటప్పుడు దగ్గరికి వెళ్ళి నేను తీస్తానమ్మా అని ప్రయత్నం చేసేదాన్ని. అమ్మకైతే చురుకుగా వచ్చేసి పాలు, నాకైతే వచ్చేది కాదు. మా ప్రసీదమ్మ చేసిన పనిలో నా స్వీట్ మెమొరీ నాకు గుర్తుకు వచ్చిందన్నమాట. మీ ఇంట్లో ఇలాంటి సన్నివేశం జరిగితే నాకు కామెంట్లో తెలియజేయండి. గేదె మొత్తం పాల కెపాసిటీ ఎంత ఉంది అని తెలుసుకోవటానికి దూడను తాగించి సేపిన తర్వాత వెంటనే దూడను కట్టేశానండి. అయితే 6 లీటర్లు ఇస్తుందా, 5 లీటర్లు ఇస్తుందా చెక్ చేసుకోవడానికి. అయితే ఈరోజు మా గేదె వచ్చేసి 6 లీటర్ల పాలు ఇచ్చిందండి. ఎందుకంటే ఎదరపాలు 2 లీటర్లు తీసాను, తర్వాత 4 లీటర్ల పాలు క్యానలోకి తీసాను. ఇది నొరకపోను ఒక 5.5 లీటర్ల కెపాసిటీ ఉందండి గేదె దగ్గర ప్రస్తుతానికి.